ఏంది ఆ గుడ్డ? ఏం ఆ గుడ్డ? తడిగుడ్డ. ఎందుకు తడిగుడ్డ? ఎందుకు తడిగుడ్డ?
నాకు రాత్రి జరిగిన ఆసియా కప్ గురించి.
ఆసక్తి బ్రహ్మాండం బద్దలైంది. గెలిచిందా మ్యాచ్?
మ్యాచ్ గెలిచినామన్నది కదే నా బాధ.
ఏం
పాపము సోషల్ ఆ కోచ్ ఏ ప్లాన్ చేసింది, ఏం తప్పు చేసింది? కోచింగ్ ఇవ్వడమే ఆ కోచింగ్ చేసింది తప్ప న్యాయమా అనేది నాకు పెద్ద దిగులైపోతుంది.
ఏంటో అది? ఏంటో అది ఇదిగో.
ఏందా దిగులా? పాపం వీళ్ళు చేసిన ఇదికి వాడు పడే దానికి నాకు ఇన్సిడెంట్స్ గుర్తొచ్చండి.
ఏంటి అది?
ఆ?
ఏంటి?
నాకు ఫస్ట్ అయితే ఒక సామెత గుర్తొచ్చండి. ఏందో చెప్పాను ఆ సామెత.
చెప్పరాదు.
ఆ?
చెప్పు.
ఒక తోకను పట్టుకొని గోదావరి ఇది అంటే వెనకటికి నాలాంటోడు ఎవడో ఒకడు. అది ఆ?
కుక్కెవరు కాకెవరు? కుక్కెవరు కాకెవరు?
ఒక్కెవరు తోకెవరా? ఇంకా పాకిస్తాన్ వాళ్ళ టీం.
కాక వాళ్ళ కోచా?
కాదు కాదే, తోక కాదు. పాపం ఏం చెప్పాలో నాకేం అర్థం కాలేదే. అసలు నాకైతే ఈ సామెత గుర్తొచ్చింది. దాన్ని ఎట్లా ఎక్స్ప్లెనేషన్ అయ్యాలో నాకు తెలియలే. ఒక్కొక్క పట్టు గోదావరి ఇది వెనక నాలాంటోడు అట్ట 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 అనిపించింది నాకు.
లేదు.
రెండోదే ఒక వేమన శాస్త్రం ఒకటి గుర్తొచ్చింది. ఆ? వేమన శాస్త్రం ఏందా? అల్పుడెల్ ఆ?
ఈ
అల్పుడెల్పు ఆడంబరముగాను అనే ఒక వేమన శాస్త్రం ఒకటి గుర్తొచ్చింది.
ఏం ఏం వేమన?
ఆ? ఏంది వేమన? వేమన శతకము.
వేమన సార్.
ఆ
ఇంకా మూడోది.
ఆ పద్యం ఏందని అడిగినా చెప్తా నేను ఇప్పుడు.
చెప్పు.
అల్పుడెల్పు బల్కు ఆడంబరముగాను సజ్జ నుండి బల్పు చల్లగాను కంచు మ్రోగినట్లు కనకంబరమోగున విశ్వదాభిరామ వినురా పాకిస్తానోడు మావా.
ఉమ్. వాళ్ళు ఇంటరు.
ఆ?
వాళ్ళు ఇంటరు. నీ పద్యం వాళ్ళకి అర్థం కాదు.
పంచి మాకు బస్ స్వామి. ఆ, నాకు వాడి బాధ పాపం కోచ్ బాధే నాకు పెద్ద బాధ అయిపోయింది.
మూడోది.
మూడోదా? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఒకటి లేటెస్ట్ గా ఒకటి ట్రెండ్ అయ్యింది. ఏంటో చెప్పానా? చెప్తే మళ్ళీ అమ్మ అల్లాడిపోతా ఉన్నాడమ్మా అని అంటాడు చూడు, అని అంటాడు చూడు ఒక ఆమె.
ఇన్స్టాగ్రామ్ లో.
తప్పు కోసం ఇన్స్టాగ్రామ్ లో తప్పు కోసం అల్లాడిపోతుందమ్మా పాకిస్తాన్ టీమ్, దయచేసి మీరు ఇయ్యండి అయ్యా మేము తీసుకుంటామని అడుగుతుంటే కాడికి వచ్చింది.
ఏమది?
ఆ?
ఏమది?
ఏమది? ఏమదంటే ఏంది ఏమది అంటే తడి గుడ్డ నెత్తి వేసుకుంటే అప్పుడు తెలుస్తుంది నీకు కూడా ఏమది అనేది.
చల్లగా ఉంది.
ఆ?
నువ్వేసి.
గోళ్ళు కూడా ఈ పింటికి పోయి చల్లగా నెత్తి తడిగుడ్డ వేసుకోవాలన్నమాట. కోచ్ కన్నా ముందు నువ్వు వేసుకోవాలి తడిగుడ్డ టీం.
వాళ్ళు వాళ్ళ ఊరికి పోయాకే భయపడుతుంటారా? నువ్వేం తడిగుడ్డదా వేసుకొని పండుకుని ఉంటారు.
ఇప్పుడు అది అయిపోయింది కదా. ఇప్పుడు యాక్షన్ కి రియాక్షన్ కావద్దు మనకి. వాడెవడో వాడి పేరు కూడా నాకు తెలియదు, క్రికెటర్. వాడు మన టీమ్ లో 20 బాళ్ళు పడిన తర్వాత ఈ 20 రన్స్ అయినాయి అప్పటికి. ఆ 20 రన్స్ కి ముగ్గురు అవుట్ అయ్యిండ్రు. చూసావు కదా లైవ్ లో.
చూసిన చెప్పరాదు.
అప్పుడు చూడలేదా నువ్వు? ఒకటి తన్నిండు చూడు, ఎంత తన్నిండు కదా,
చెప్పు.
జస్ట్ తన్నిండు కదా. తర్వాత రియాక్షన్ ఎట్లా చెప్పు, చెప్పు ఒకసారి. నేను చెప్తా ఇప్పుడు రియాక్షన్ ఎట్లుందంటే ఇటు వచ్చి దిగి ఇటు దూరింది, ఎడ దూరింది పెట్టి ఎగురుకుంటూ వచ్చి ఇటు దూరింది.
అది అట్ట కాదు. హర్షదీప్ ఎట్టంటాడంటే వాడు it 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 అంటాడు. వాడేమంటారు ఇట్ అంటారు అట్టని ఇట్ట అంటాడు. అది రియాక్షన్.